Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మేమైతే నిన్న భద్రాచలంలో దర్శనం చేసుకొని ఇక్కడ పడుకున్నామని చెప్పిన కదా. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఇక్కడ స్నానాలు గిన చేసి రెడీ అయినాం. అందరూ దర్శనానికి పోయే వాళ్ళు అయితే వెళ్ళిపోయిండ్రు. మేమందరం అయితే రెడీ అయినాం. ఎయిట్కి అట్లా బోట్ ఉందట పాపికొండలు. వీడియో మొత్తం కంటిన్యూ అవుతాయి, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. బోటింగ్ ఛార్జెస్ ఎంత పడతాయి, వాళ్ళు ఏమేమి పెడుతున్నారు అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి.
ఇక్కడనైతే రెడీ అయ్యి కిందికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వాళ్ళ వెహికల్లో మనల్ని తీసుకెళ్తారన్నమాట. సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంటుందట. అక్కడి వరకు వాళ్ళ వెహికల్లోనే తీసుకెళ్తారు. వాళ్ళ వెహికల్ అయితే వచ్చేసింది. మేమందరం అలా కూర్చున్నాం అన్నమాట. టాటా మ్యాజిక్ లాగా ఉంది. అందులో మేము ఇంకా కొందరు వేరే వాళ్ళు కూడా ఎక్కిరన్నమాట. ఈ వెహికల్లే మనం అప్ అండ్ డౌన్ మనం తీసుకుపోతుంది, మళ్ళీ ఇక్కడనే దింపుతుంది అన్నమాట ఈ వెహికల్.
హలో ఫ్రెండ్స్, మధ్యలో ఆధార్ కార్డులు జిరాక్స్లు అయితే కంపల్సరీ కావాలన్నట. అందుకని చెప్పి జిరాక్స్లు తీసుకురావడానికి అయితే అందరూ దిగుతున్నారు.
ఇప్పుడైతే వచ్చేసినాం మనం బోటింగ్ దగ్గరికి. చూసారు కదా, పార్కింగ్ కార్లు ఇవన్నీ ఇవాళ వచ్చినాయి అన్నమాట. మార్నింగ్ నుండి ఫుల్ అయిన కొద్దీ బోటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. మనం ఏ బోట్లో ఎక్కాలి ఏంది అని చెప్పి కిందికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇప్పుడైతే మెట్లు దిగుకుంటా కిందికి రావాలి, మస్తు డౌన్కి. చూసారు కదా ఎంతమంది పబ్లికో. మా అత్తమ్మ నాతో వచ్చిన వాళ్ళు, మా అమ్మగిన చాలా భయపడతారు. ముందు భయపడ్డారు అన్నమాట, అక్కడ ఎవరైనా ఉంటారో లేదో, బోట్ ఎక్కితే ఎట్లా అంది. ఈ మందిని చూసినాక వాళ్ళ భయం అంతా పోయిందన్నమాట. ఇక్కడ లైన్ చూసారు కదా, ఈ లైన్ అయితే మనం ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. అంటే టికెట్స్ నైట్ బుక్ చేసుకున్నాం కదా, ఈడికి వచ్చినాక రిసిప్ట్ చూపిస్తే వాళ్ళు టికెట్స్ ఐడి కార్డ్స్ ఇస్తారన్నమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చిన వెంబడే టిఫిన్స్ అయితే పెడుతున్నారు. ఇడ్లీ, ఉప్మా, పప్పు, చట్నీ. మళ్ళీ ఇటు సైడు ఇడ్లీ ఇడ్లీ ప్లేస్లో ఆలు బజ్జీ, ఇట్లా అదో ప్లేట్ ఇదో ప్లేట్ అయితే తిన్నామన్నమాట. నేను తిన్న తర్వాత లైన్లో నిల్చున్నా. మళ్ళీ మా తమ్ముడు వచ్చి తిన్న తర్వాత మళ్ళీ లైన్లోకి వచ్చిండు.
చూసారు కదా, మేము తినేంతసేపు లైన్ కట్టిన అన్నమాట. చూసారు కదా ఎన్ని బోట్లు ఉన్నాయో. నేనైతే ఇది సెకండ్ టైం అన్నమాట. నేను డిగ్రీ చదువుకునేటప్పుడు ఒకసారి పాపికొండలు ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ నాతో వచ్చిన వాళ్ళకి ఎవరికి లేదు. మళ్ళీ పిల్లలకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. చూసారు కదా ఎంతమంది వచ్చిర్రో. బోట్లు అయితే నిండిన కొద్దీ వెళ్తున్నాయి వెళ్తున్నాయి. సేమ్ ఇటు సైడ్ నుండి బోట్స్ ఎట్లా వెళ్తాయో మళ్ళీ అవతల రాజమండ్రి టు పాపికొండలు కూడా అటు సైడ్ బోట్లు వస్తున్నాయి అన్నమాట. మాకు ఎదురైనాయి చాలా బోట్లు. ఇక్కడ చాలా మంది వీడియోస్ ఫొటోస్ చాలా అంటే చాలా దిగుతున్నారు. ఈ హ్యాపీనెస్ ఎప్పటికీ గుర్తుండాలని చెప్పి అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నారు. ఉస్కెనైతే చాలా సాఫ్ట్గా ఉన్నది. మా స్మైలీ అని అయితే ఫుల్గా తిరిగిళ్ళు అన్నమాట. చూసారు కదా టికెట్స్ కోసం ఎంతమంది నిల్చున్నారో ఇక్కడ. మా తమ్ముడు అయితే నిల్చున్నాడు అనమాట అక్కడ. ఇక్కడ టికెట్స్తో పాటు ఐడి కార్డ్స్, మనం ఏ బోట్ ఎక్కుతున్నామో ఆ బోటు ఐడి కార్డ్స్ ఇస్తారు టికెట్స్ ఉన్న వాళ్ళకే. మాకైతే మేము ఏడుగురం వెళ్ళినాం, ఆరుగురికి టికెట్స్. మా హనీకి టికెటే, మా స్మైలీకి అయితే టికెట్ లేదన్నమాట, చిన్నపిల్ల అని చెప్పి. నేనైతే ఇక్కడ వీడియోస్ వీడియోస్ తీస్తూనే ఉన్నా అన్నమాట. ఏ వీడియో మంచిగా వస్తుందా, అసలు ఎండలో కనబడతలేదు, ఎండ మస్తు కొడుతుంది కాబట్టి వీడియో క్లారిటీగా ఉందా లేదా అని చెప్పి అసలు కనబడట్లేదు. మళ్ళీ ఇప్పుడు క్లారిటీగానే ఉంది అనిపించి వీడియో అయితే మీతోటి షేర్ చేస్తున్నా. మేమందరం టిఫిన్ చేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మా తమ్ముని కోసం. చూసారు కదా మా మెడలో ఐడి కార్డ్స్ అయితే వేసుకున్నాం.
Okay, Sai Balaji boat family members.
వేసుకున్న తర్వాత ఇప్పుడు బోటు పేరు చెప్తారు, మనం ఆ Card మీద పేరు చూసుకొని ఆ బోట్ అయితే
Hi friend, welcome.
అవును ఎత్తుకో, అవును ఎత్తుకో అక్క.
ఎక్కాలి. బోట్ ఎక్కడానికి నిచ్చెన ఉంది కదా, చిన్న నిచ్చెన, ఆ నిచ్చెన మీద నుండి బోట్లోకి అయితే ఎక్కాలి.
Breakfast చేసిన బోటింగ్ వెళ్ళండి. సో బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేసి బోటింగ్
మేమైతే ఎక్కుతున్నాం. మా పక్క బోట్లు నిండిన కొద్దీ వెళ్తున్నాయి.
సార్ అడవడం లేదు, సరే జాగ్రత్త.
ఒక్కొక్క బోట్ అయితే స్టార్ట్ అవుతుంది.
బీచ్ అయిపోతుంది
ఇవాళ ఏందో కానీ శనివారం ఆదివారం వీకెండ్స్లో చాలామంది ఉంటారు.
ఒకసారి అందరూ వేసుకోవాలండి ప్లీజ్.
మళ్ళీ ఇది కూడా వర్షాకాలం బంద్ ఉంటుంది ఈ పాపికొండలు.
సేఫ్టీ జాకెట్స్ అందరూ యూజ్ చేయాలండి ప్లీజ్, ఆల్ ఆఫ్ you.
ఎండాకాలం నుండి ఇట్లా చలికాలంలో ఓపెన్ ఉంటుంది అనుకుంటా. చూసారు కదా ఇట్లా మెట్ల ద్వారా ఎక్కి మళ్ళీ పైకి ఎక్కాలి. ఈ మెట్ల కింద అటు సైడ్ ఒకటి సింకు, బాత్రూమ్స్, లాట్రూమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. పైన ఇట్లా చైర్స్ ఉంటాయి, ఆ చైర్స్లలో కూర్చోవాలి.
నేను ఒకరు దగ్గర కూర్చోవాలి.
కూర్చొని మొత్తం మళ్ళీ అటు సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో బోట్ అటు పోయి ఇటు రావాలి.
బోటింగ్ వెళ్తున్నారు, వెళ్ళండి.
అంతసేపు మనం వాటర్లోనే ఉండాలన్నమాట, బోట్లోనే.
Okay, Sai Balaji boat family members breakfast చేసిన వారు సో బోర్డు దగ్గర రండి.
చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్. కంపల్సరీ మీరు ఒక్కసారన్నా ఈ బోటింగ్ అయితే ట్రై చేయండి. నేనైతే అనుకోకుండా రెండుసార్లు ఎక్కినా అన్నమాట.
సో బోట్ మూవ్ అవుతుంది.
ఇక్కడ సేఫ్టీ జాకెట్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి. మనం బోట్ ఎక్కిన తర్వాత, బోట్ ఫుల్ అయిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీకి వస్తారు అన్నమాట. ఎంక్వైరీకి వచ్చి సేఫ్టీ జాకెట్స్ ఎట్లా వేసుకోవాలి ఏందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి దిగుతారు.
అందులో జారిపోతే మీరు కేసు పెట్టినా వస్తువులు మళ్ళీ తిరిగి రావు. ఓకేనా? అందరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. పేరెంట్స్ చిన్నపిల్లలు దయచేసి ఎవరు ఒంటరిగా వద్దు. ఓకే, అందరు హ్యాపీగా ఎంజాయ్. అందరూ వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ పాపికొండలోని ఈ పోచవరం ఎఫ్ఎం ఈ సమయం వచ్చు. Thank you. Any doubts call me Venky. Okay, thank you. Audio.
పట్టుకున్న టీ నీవు.
ఈడెందుకు మ్యూట్లో పెట్టంటే సాంగ్స్ పెట్టిల్లన్నమాట. సాంగ్స్ పెట్టేది ఉంటే సూపర్ ఉండు ఫ్రెండ్స్, కానీ సాంగ్స్ పెట్టద్దు కదా, అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసిన. ఇక బోటు స్టార్ట్ అయినాక కొద్దిసేపటికి సేఫ్టీ జాకెట్స్ అయితే తీసేసినాం అన్నమాట. ఎందుకంటే ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పి వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అందరూ దిగుతున్నారన్నమాట. మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే దిగినాం. వీళ్ళందరినీ హాయ్ చెప్పమంటే చెప్తున్నారు అన్నమాట. పక్క పొంటి ఉంటుంది కదా ఒడ్డుకు కొన్ని విలేజెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ విలేజ్ నేము ఏంటిది అని చెప్పి ఆ విలేజ్ వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు అన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
పవర్ సప్లై కానీ అలాగే వైద్య సదుపాయం కానీ విలేజ్ వరకు ఉన్నాయి. సరే, ఈ గ్రామం దాటి నుంచి ఎటువంటి రోడ్డు మార్గం లేని, పవర్ సప్లై లేని దట్టమైన అడవి ప్రాంతంలోకి ఈ రోజు మన పాపికొండ విహారం
చూసారు కదా, ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ అయితే దిగుతున్నారన్నమాట. మా అమ్మ, మా అత్తమ్మ, మాతో వచ్చిన పెద్దమ్మ ముగ్గురు అయితే ఆ సీట్లోకి వెళ్ళి ఇంతవరకు లేవలేదు. లేస్తే పడతాం కావచ్చు అని చెప్పి భయపడుతున్నారు. వాళ్ళ భయం పోగొట్టడానికి మా తమ్ముడిని అయితే వాళ్ళ ముగ్గురిని లేపి ఫొటోస్ దిగుదాం లేలి అంటే లేచిర్రు అన్నమాట. లేచినాక సేమ్ మనం రోడ్డు మీద నడిచినట్టే ఉంటుంది, ఏం కింద పడం అటు ఇటు ఊగం ఫ్రెండ్స్, ఫ్రీగానే ఉండొచ్చు. కానీ వాళ్ళు భయపడుతున్నారు ఫస్ట్ టైం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటూ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవాలన్నమాట. చిన్నపిల్లల్ని మనతోటే పట్టు పట్టుకోవాలి, ఎందుకంటే నీళ్ళల్లో కాబట్టి చాలా లోతు ఉంటుంది కాబట్టి. చూసారు కదా, మాకు ఎదురుగా బోట్ అయితే వస్తుంది. అట్లా చాలా బోట్లు తిరిగినాయి ఆ రోజు. చాలా బోట్లు అంటే చాలా బోట్లు తిరిగినాయి అన్నమాట. ఇక్కడ ఏందో ఫొటోస్ దిగుదామంటే ఫొటోస్ అయితే క్లారిటీగా రాలేదు, వీడియోస్ అయితే మంచిగా వచ్చినాయి అన్నమాట. అందుకని చెప్పి వీడియోస్ తీసుకుంటేనే అందులో ఫోటో కొడుతున్నాం అన్నమాట మేమైతే. మా అత్తమ్మ వాళ్ళు తర్వాత అంటున్నారు కదా, ఒక బస్సులో ట్రైన్లో పోయినట్టే అనిపించింది, నీళ్ళలో పోయినట్టు అనిపించలేదు అంటున్నారు.
మన క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడం. ఒక్కసారి గంగమ్మ తల్లి ఆశీర్వాదం తీసుకున్నాం. నేను గోదావరి మాతగా చెప్తున్నంత గట్టిగా జై చెప్పాను. రెడీనా? గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, మన కెప్టెన్ కి ఏమనుకుంటారు వీళ్ళేమో దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. నాకు తెలిసి ఇక్కడ వేరే వేరే ప్రాంతం నుంచి, వేరే వేరే డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ స్నేహితులతో, వాళ్ళ బంధువులతో సరదా ట్రిప్కి వచ్చి ఉంటారు. అందరు హ్యాపీగా ఎంజాయ్. అదే వద్దు. ఏంటిది పువ్వులేనా? ఆ, పర్లేదు సార్. వేస్ట్ అయిన దయచేసి ఎవరు కూడా నదులు ఎవరు పడేయద్దు. బోర్డ్ బ్యాగ్స్ డస్ట్బిన్ అరేంజ్ చేస్తారు. డస్ట్బిన్ వేయండి దయచేసి. మీకు తెలిసి మాత్రం వేయొద్దు, తెలియకుండా పని చెప్పలేక తెలిసి మాత్రం వేస్ట్ అయిన దయచేసి ఎవరు కూడా వేయద్దు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల నివసించే గిరిజనులు అందరూ వాటర్ కొద్దిగా వాటర్ తాగుతూ ఉంటాం, మేము కొద్దిగా తాగుతూ ఉంటాం. ప్లీజ్, అర్థమైంది కండి. Thank you, thank you, thank you.
ఇక్కడ అయితే సరదాగా కిందికి అయితే వెళ్ళినాం అన్నమాట మేము. కిందికి వెళ్ళినప్పుడు ఇక్కడ డ్రైవర్ ఉంటారు కదా, డ్రైవర్ కాడనైతే ఫొటోస్ కొంచెం వీడియోస్ అయితే తీసుకొని ఇస్తున్నారు. కాకపోతే చాలా అంటే చాలా గట్టిగా వస్తున్నది ఫ్రెండ్స్. వాళ్ళు అయితే ఎట్లా తోలుతున్నారో అర్థం కాలేదు.
చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపించింది కొద్దిసేపటికే. వాళ్ళైతే రోజు ఎట్లా తోలుతున్నారో ఏందో. చూసారు కదా, ఎదురుగానైతే బోట్ వస్తుంది. పాపికొండలు అంటే చుట్టూ కొండలు, మధ్యలో వాటర్. ఆ వాటర్ మధ్యలో మనం బోట్లో ఆ ఎక్స్పీరియన్సే చాలా సూపర్. చూడండి, మా పక్కకి ఇంకొక బోట్ అయితే ఉంది. వాళ్ళైతే బాగా చెప్తున్నారు, ఒర్రుతున్నారు. చూసారు కదా, మా అమ్మ కూడా వచ్చింది కాబట్టి ఒక్క మా డాడీ రాలేదు, మా ఆయన కూడా రాలేదు. మా ఆయన వస్తే బాగుండు అనిపించింది. కాకపోతే ఇక మా మామయ్యని చూసుకోవడానికి ఎవరు ఉండరు, వాళ్ళిద్దరే వండుకొని తింటారని చెప్పి రాలేదన్నమాట. చూసారు కదా, మొత్తం కొండలు, అక్కడక్కడ విలేజ్లు, విలేజ్కి పది ఇల్లులు కూడా ఉండవు ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా నెట్వర్క్ కూడా ఉండదట వాళ్ళకి, సిగ్నల్స్ కూడా లేవు. మా ఫోన్లో ఓన్లీ వీడియోస్ తీయడానికే యూజ్ అయినాయి అంతే. మళ్ళీ ఒకరం ఒకరు మాట్లాడుకోవడం చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వెళ్తే. ఎందుకంటే ఫోన్లు ఉండవు, ఎలాంటి ఇబ్బంది ఉండదు, నెట్వర్క్ ఉండదు, సిగ్నల్స్ ఉండవు. సో అందుకని చెప్పి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ వీడియోస్ ఫొటోస్ అయితే తెగ తీసుకుంటున్నాం మేము కూడా.
మారుమూల గిరిజన ప్రాంతం తుమ్మిలేరు, అల్లూరి సీతారామ డిస్టిక్, మారుమూల గిరిజన ప్రాంతం తుమ్మిలేరు అనే విలేజ్ అండి.
మంచి మంచి సాంగ్స్ పెట్టిర్రు. హనీ నుండి స్మైలీని డ్యాన్స్ చేయాలంటే వాళ్ళు చేస్తారని అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో మంది చాలా మంది ఉన్నారు కాబట్టి చేస్తలేరు అన్నమాట. వాళ్ళు ఫొటోస్ తీస్తున్నారని చెప్పి ఫొటోస్ అనుకొని ఫొటోస్కి ఫోజులు అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, వాళ్ళిద్దరిని మేము ఎటైనా తీసుకుపోతే మా అత్తమ్మ ఒకటే భయపడుతుంది, వాళ్ళిద్దరిని తీసుకుపోతారు మీతోటి, వాళ్ళ డాడీ ఇంటికి కూడా రానియడు అని చెప్పి. కాకపోతే ఇక పట్టుకోవడానికి పక్కకి ఉంటాయి అన్నమాట సేఫ్టీగా, అందుకని చెప్పి వాళ్ళిద్దరిని ఎక్కువ ఎటు తీసుకెళ్ళలేదు. మా తమ్ముడే నేనే చుట్టూ తిరిగినామన్నమాట. కింద దిగచ్చు ఎక్కచ్చు కానీ వాళ్ళు భయపడుతున్నారు. ఎక్కిన దగ్గర నుంచి పైనే ఉన్నారన్నమాట, వాళ్ళు అయితే కిందికి దిగలేదు. ఇట్లా మధ్యలో పేరంటాలపల్లి అనే ఒక విలేజ్ ఉంటుంది ఫ్రెండ్స్, అక్కడ ఆపుతారు. అంతవరకు బోట్ అయితే ఇక్కడ ఆగదన్నమాట. పేరంటాలపల్లి కాడ విలేజ్లో టెంపుల్ అయితే ఉంటుంది, దాని గురించి కూడా చెప్తారు.
నియమ నిబంధనలు పెట్టారు. కానీ కొన్ని కట్టుబాట్లు ఇక్కడ గిరిజనులకు వాళ్ళకి చెప్పి ఆయన మరణించడం జరిగింది. ఆమె ఆయన మరణించాక కూడా ఇక్కడ గిరిజనులు ఆ నియమాలు ఇప్పుడు కూడా పాటిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టెంపుల్ నియమాలు ఏంటంటే చిన్న పెద్ద ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఆ నియమాలు పాటిస్తూ టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఒక్కరు తప్పు చేసినా కానీ మన బోట్ ఇక్కడ ఆఫ్ చేస్తారు. ప్లీజ్ అండ్ రిక్వెస్ట్, దయచేసి అందరూ చెప్పి వినండి ప్రతి ఒక్కరు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టెంపుల్ నియమాలు ఏంటంటే, సో టెంపుల్కి వెళ్లే ముందు ఇక్కడ ఈ ప్రాంతంలోని ఈ ప్రదేశంలోని three hundred sixty five days మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ కొండ చివరి నుంచి ఒక చల్లనైన సెలయేరు వస్తూ ఉంటుంది. ఎంతో జలపాతం ఆ కొండపై నుంచి వచ్చి టెంపుల్ కు తగిలి టెంపుల్ కు బ్యాక్ సైడ్ టెంపుల్ ఫ్రంట్ కూడా వస్తూ ఉంటాయి. టెంపుల్ కు పది అడుగుల దూరంలో సెలయేరు పారుతూ ఉంటుంది. ఆ సెలయేరులోని మీ పాదాలకున్న పాదరక్ష విడిచి పాదాలు శుభ్రం చేసుకొని గుడి లోపలికి వెళ్ళాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గుళ్ళోకి వెళ్ళగానే గుడి గంట, చాలా మంది గుడి గంట చూడగానే హిందూ సాంప్రదాయ ప్రకారం అన్ని టెంపుల్ గంట త్రీ టైమ్స్, గంటను మూడు సార్లు మోగిస్తారు ఇక్కడ ఎక్కడైనా. కానీ ఇక్కడ శివాలయం టెంపుల్ దగ్గర గంట ఒక్కసారి మాత్రం మ్రోగించాలి. రెండు మూడు సార్లు కొడితే ఇక్కడ గిరిజనులు మిమ్మల్ని కొడతారు. గుడి గంట ఒక్కసారి మాత్రం ఎందుకు మ్రోగించాలి అంటే గుడి గంట కూడా సైడ్గా ఉంటుంది. అన్ని టెంపుల్ గంట దేవుడికి మిడిల్లో ఉంటుంది, కానీ ఇక్కడ శివాలయం టెంపుల్ దగ్గర గంట సైడ్గా ఉంటుంది. గంట ఒక్కసారి మాత్రం మ్రోగించాలి. గుడి గంట ఒక్కసారి మాత్రం ఎందుకు మ్రోగించాలి అంటే ఈ టెంపుల్ లోపల ఎటువంటి కుల మత భేదాలు అంటే ఏమి లేవు. ఏ మతం వారైనా ఏ కులం వారైనా ఈ టెంపుల్కి వెళ్ళి రావచ్చని స్వామివారి చనిపోయిన మీద ఆ నియమాలు పెట్టారు. అలాగే ఈ టెంపుల్ లోపల దేవుడికి ఎటువంటి దక్షిణలు కానీ కానుకలు కానీ సమర్పించకూడదు. ఎటువంటి ఇక్కడ ఉండీలు కూడా ఏమంటారు సార్, అదేంటి అన్ని టెంపుల్లోని ఉండీలు ఉంటాయి కదా, టెంపుల్ ఉండీలు ఎందుకు ఉండవచ్చు, చిన్న డౌట్ ఉండొచ్చు. ఈ టెంపుల్ లోపల ఎందుకు ఉండీలు ఉండవు అంటే స్వామివారు చనిపోయే ముందు ఈ ప్రాంతాన్ని చూడటానికి కొన్ని కోట్లాది మంది ప్రజలు వస్తారని ఆయన స్వామివారు చనిపోయే నియమాలు పెట్టారు. ప్రజలు వచ్చేటప్పుడు చూడగానే ఉండీలు పెట్టగానే దక్షిణలు కానుకలు వేస్తూ ఉంటారు. అది చూడగానే మీలో స్వార్థం పెరుగుతుంది. అందుకనే ఎటువంటి ఉండీలు ఇక్కడ ఏమి కనిపించవు అనమాట. డబ్బు చూసాక మీకు మీకు స్వార్థం పెరుగుతుంది కాబట్టి అందుకనే ఎటువంటి ఉండీలు ఇక్కడ మీరు ఏమీ పెట్టకూడదు. దేవుడికి దక్షిణ కానుకలు సమర్పించకూడదు. దేవుడికి కొబ్బరికాయ కొట్టకూడదు. దేవుడికి ఎటువంటి కానుకలు కాదు సార్ అది. అయ్యో చెప్పనే లేదే, అది కంట్రోల్ రూమ్స్. సో శివాలయం టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే ఆ చెట్ల మధ్యన గుంపులో ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా అందరూ వెళ్ళి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఐడి కార్డ్ ఇంపార్టెంట్. అది ఒక బోట్ మిస్ అయితే మీ బోట్లో ఎక్కాం బాబు అంటే మీకు ఐడి ఉంటుంది. ఓకే, పేరెంట్స్ ఎవరు చిన్నపిల్లలు ఎవరు ఒంటరిగా వదిలేదు, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. చూసి ఒక పెద్ద చింత చెట్టు కనిపిస్తుంది ఇక్కడ స్టెప్స్ పక్కన. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అన్ని చెట్లకి ఏరు లోపల ఉంటే ఇక్కడ చెట్టుకి ఏరు బయట ఉంటాయి సార్. మరి చెట్టు కింద ఫోటో దిగిన వారికి రెండు అవకాశాలు ఉన్నాయి, సార్స్ కానీ యంగ్ బాయ్స్ కానీ. సెల్ఫీ రాజా రెండు అవకాశాలు అనమాట. అవేంటంటే పెళ్లి కాని రెండో అవకాశం ఏంటంటే రెండో పెళ్లి దగ్గరగా వస్తుంది. ఇది బాగుందిగా, ఏడుగురు గారు నవ్వుతున్నారంటే రెండైనా? ఓకే ఓకే సార్, దిగాలంటే దిగొచ్చు. అలాగే స్టెప్స్ పైన ఈ ప్రాంతాలు ఎక్కువగా వంశీ గారి సినిమా తీస్తూ ఉంటారని మనం చూస్తున్న స్టెప్స్ పైన వంశీ గారు దర్శకుడు వచ్చిన మూవీ అవును వాళ్ళ దృష్టి పడ్డారులోని బాబు సాయి సబీర్ బోటు వాళ్ళు అవునండి పరిగెరమ్మా ఏమి సాయి సబీర్ బోటు వాళ్ళు మన స్టెప్స్ పైన అవును వాళ్ళ దృష్టి పడ్డారు అని రవితేజ గారు కళ్యాణ్ గారు సాంగ్ తీశారండి.
అవును.
ఆ సాంగ్ ఏంటంటే రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచింది ఓలా. సుభాష్ మీకు బాగా పాడారు. ఆ సాంగ్ స్టెప్స్ పైన తీయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతాలు తీసిన మూవీలోని అడవి రాముడు, బన్నీ, భద్రాచలం, గోదావరి, గోపి గోపి గోదావరి, అందాల రాముడు, శ్రీరామరాజు, పాండురంగ, సరైనోడు, చాలా సినిమా తీశారు. అవన్నీ కూడా రాజమండ్రి వైపు నుంచి బోట్లు ఇవన్నీ చూసారా, బోట్లు వస్తూనే ఉన్నాయి.
ఆ.
ఇటువైపు వచ్చాయి అవన్నీ రాజమండ్రి బోట్లు. అవునా, కాల్ చూసుకోరా.
నేను చెప్పలేదు ఇంకా, దయచేసి అప్పుడు కంగారు పడకండి.
చింత చెట్టు ఇది. బుట్టలు మంచిగా ఉన్నాయి. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకున్నా. ఉన్నాయి కదా అలా బోటు. ఇవి షోకేజ్ లో పెట్టుకునే. ఇట్రా నువ్వు కడుక్కొని ఇట్రా పైకి వీడియో తీస్తూ.
చూసారు కదా విలేజ్ అయితే అదే ఫ్రెండ్స్. అక్కడ టెంపుల్ అయితే లోపలికి సెల్లాలో లేదు. ఇలా వెదురు బొంగులతోటి చాలా అంటే చాలా ఆర్టికల్గా వీళ్ళందరూ రెడీ చేసి ఇక్కడ అమ్ముకుంటారు అన్నమాట. తర్వాత మేము బోట్లోకి వచ్చినాక లంచ్ ఇక్కడనే ప్రిపేర్ చేస్తారు. లంచ్ తిన్న తర్వాత మళ్ళీ బోట్ అయితే ప్రయాణిస్తాం అన్నమాట. ఇక్కడ పాలకూర పప్పు, సాంబారు, పెరుగు, పాపడాలు, అప్పడాలు, ఇట్లా స్వీట్ చాలా ఐటమ్స్ అయితే పెడతారు. ఇక్కడ తిన్న తర్వాత మళ్ళీ అయితే బోట్ రిటర్న్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మేము అందరం అయితే తింటున్నాం. పార్ట్ వన్ వీడియో ఇట్లుంది. పార్ట్ టూలో మొత్తం ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ దిగేదాకా ఎంటర్టైన్మెంట్. పార్ట్ టూ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.